Hi guys, welcome to our channel Revathi Pilla. So ఈరోజు వీడియో ఏంటంటే గగన్ హాఫ్ ఇయర్ బర్త్డేకి చూడండి హాస్టల్కి వెళ్ళాం కదా. సో అదే హాస్టల్కి మళ్ళీ ఈరోజు వెళ్తున్నాం అనమాట. పిల్లలకి కొంచెం మళ్ళీ డొనేట్ చేస్తున్నాము. మాకు తోచినంత మేము చేసే సహాయం ఎంత ఉంటే అంత చేస్తున్నాము. సో అది మీకు ఈరోజు చూపిస్తాను. పిల్లలతో కాసేపు అట్లా టైం స్పెండ్ చేసి ఎట్లుంటుంది అనేది కూడా చూపిస్తాను. నేనే కాదు అందరం కూడా వెళ్తున్నాము. గగన్ ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయాడు, నేను లోకేష్ ప్రెసెంట్ ఈడున్నాము.
సో మేము డొనేట్ చేసిన డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ఫోరు. ఆ next day September five teachers day అనమాట. అందుకని మేము ముందే వెళ్ళాము. ఇంత ఫాస్ట్గా ఎందుకు డొనేట్ చేసామంటే మళ్ళీ దసరా హాలిడేస్ అవన్నీ వస్తాయి కదా, పిల్లలు ఎవరు ఉండరు అని చెప్పేసి మేము ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. సో గగన్కి సిక్స్ మంత్స్ వచ్చినప్పుడు హాఫ్ బర్త్డే సెలబ్రేట్ చేసాము. కొంచెం డొనేట్ ఇచ్చాం కదా మనం ఫ్యాన్స్. సో వాళ్ళు మంచిగా వాళ్ళు బిగించినారు ఫ్యాన్స్ అన్నీ. సో ఇట్లా లోకేష్ నరేష్ కూడా మేము వచ్చినప్పుడు కూడా ఒకసారి వెళ్దాము అన్నారు. అందుకని నేను సార్కి ఫోన్ చేసి అడిగాను, ఇట్లా బెడ్ కవర్స్ కావాలమ్మా మీకు, ఇన్కేస్ మీరు తేవాలి అనుకుంటే తండి అని చెప్పి చెప్పినారు. సో ఎట్లా లోకేష్ నరేష్ ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళతో కూడా మంచిగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్ళాము.
యాక్చువల్లీ ఇదంతా అన్‌ప్లానెడ్ అనమాట. మేమేమో డొనేట్ చేద్దాం అనుకున్నాం. బట్ బెడ్ షీట్స్ అనుకోలేదు. ఏదైనా ఫుడ్ అయినా అదర్‌వైజ్ ఇంకేదైనా అనుకున్నాము. సార్‌కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడితేనేమో సార్ అన్నారు, "ఇట్లా బెడ్ షీట్స్ కావాలమ్మా, అవి యూజ్ ఉన్నాయి ఇప్పుడు పిల్లలకి" అని చెప్పేసి అన్నారనమాట. అందుకే ఆ రోజు మేము ఒక పని మీద వెళ్ళాం. అట్లా హాస్టల్‌కెళ్తే ఆ రూమ్స్ అన్నీ చూసామనమాట. ఏ సైజ్ అనేది అదంతా మెజర్‌మెంట్స్ గట్టా ఆల్రెడీ సార్‌కి తెలుసని చెప్పారు. ఆ మెజర్‌మెంట్స్ అన్నీ తీసుకొని సారే ఆర్డర్ పెడితే మేము మనీ పే చేసామని చెప్పి. అదే మనీ పే చేసేసి మరుసటి రోజు డేట్ ఒక చెప్పినారు సార్. డేట్ చెప్తే ఆ డేట్‌కి మేము వెళ్ళిపోయామనమాట. వెళ్ళిపోయిన తర్వాత బెడ్‌షీట్స్ అవన్నీ తీసుకొని రూమ్‌లోకి వెళ్ళి రూముల్లో మేము మేము ముందిచ్చిన డొనేట్ ఫ్యాన్స్ అన్నీ చూసాము. చాలా మంచిగా ఫిట్ చేశారనమాట అవన్నీ కూడానా. తర్వాత ఈ పరుపు ఇవి ఇచ్చినాం కదా బెడ్‌షీట్స్, ఆ పరుపుకి అవి ఎక్కించేసి చెక్ చేశారనమాట. ఆ మెజర్‌మెంట్స్ అవన్నీ సరిపోయినాయా లేవా అని చెప్పేసి. అన్నీ సరిపోయినాయి అనమాట. అదే ఇక్కడ మాట్లాడుతున్నాం మేము సార్‌తోని.
వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాగుండాలి.
మంచి ఫుడ్ గవర్నమెంట్ సప్లై చేస్తది కదండీ! అందుకే యూస్‌ఫుల్ థింగ్స్ సార్ మనకు చెప్తారనమాట వాళ్ళకి ఇవ్వడానికి. మేము అందుకే ప్రతి ఒక్కరికి డొనేట్ చేయడానికి ఎవరైనా ముందు వస్తారంటే మేము వాళ్ళకి ఇవన్నీ ఇట్లాంటివే చెప్తూ ఉంటామన్నమాట అని చెప్పేసి సార్ అంటూ ఉన్నారనమాట మాతో. అక్కడ ఏదో మా సైడు మాకు సాటిస్ఫాక్షన్ అయ్యింది ఇదనమాట. ఎందుకంటే దీని వెనక్కి ఒక రీజన్ ఉంది గైస్.
నేను ఫిఫ్త్ టు టెన్త్ అయితే హాస్టల్ చదివాను అనమాట.
ఫైవ్ ఇయర్స్ నేను హాస్టల్ చదివాను. ఆ ఫైవ్ ఇయర్స్లో మా చెల్లి కూడా తర్వాత నేను చదివిన టూ ఇయర్స్కి మా చెల్లి జాయిన్ అయిందనమాట.
నేను కూడా.
ఒక హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేను గర్ల్స్ హాస్టల్ చదివాను అనమాట. నేను చదివిన హాస్టల్ అంటే ఆ ఊర్లోని మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట అది.
తెలిసిన వాళ్ళందరూ కూడా ఆ సరౌండింగ్స్లోనే ఉండేవారు, ఆ ఊర్లోనే. బట్ ఎవరు చూడడానికి అయితే వచ్చేవారు కాదు.
అందుకని ఆ హాస్టల్ లైఫ్ ఎట్లా ఉంటుందో నాకు తెలుసు. ఎవరికి ఏం కావాలన్నా సరే ఎవరికి ఎవరు చెప్పుకోలేరు. చెప్పుకుంటే ఒక తల్లికి తండ్రికి ఫోన్ చేసి మాత్రమే చెప్పుకుంటారు, లేదంటే వార్డెన్కి చెప్పుకుంటారు, లేదంటే అక్కడ ఉన్న ఫ్రెండ్స్కి చెప్పుకుంటారు. మనం చెప్పుకోగలం కాబట్టి చెప్పుకుంటున్నాం. అక్కడ మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? సో మేము ఇవన్నీ అర్థం చేసుకొని, దట్టు మేము ఉన్న కాలనీలోనే ఈ హాస్టల్ ఉందన్నమాట. మేము పుట్టి పెరిగిన కాలనీలోనే ఈ హాస్టల్ ఉంది. ఎప్పటికైనా సరే ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి మేము ఏదో మాకు తెలి తగిన సహాయం మేము ఈ హాస్టల్కి చేయాలని మాకు చిన్నప్పటి నుంచి ఉంటాండ. సో that అది తీసుకొని ఇలా మా హస్బెండ్స్ వచ్చేటప్పుడు మా డ్రీమ్ ఏమో ఇట్లా ఫుల్ఫిల్ అయిందనమాట. ఒక హాస్టల్ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది మాకు తెలుసు కాబట్టి ఇదంతా మేము ముందొచ్చి చేయాలని అనుకుంటున్నాము. ఇది అలా కంటిన్యూ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. అంతే శక్తి సామర్థ్యాలు కూడా మాకు ఉండాలి లైఫ్ లాంగ్ ఇట్లా అందరికీ హెల్ప్ చేయాలని చెప్పేసి చెప్పాను కదా. దీని వెనక్కున్న అర్థమైతే అదే. హాస్టల్ లైఫ్ ఎట్లా ఉంటుందో దాన్ని అనుభవించిన తర్వాతే నేను ఇదంతా చేయగలిగాము. అది మా చెల్లైనా నేనైనా సరే.
మీరు అందరూ శుభ్రంగా చదువుకుంటే ఇలా డోనర్స్ అందరూ ఎంతోమంది ఇలా వచ్చేస్తారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. చాలా శుభ్రంగా చదువుకోవాలి, శుభ్రంగా ఉండాలని చెప్తున్నారు.
నేను చదివింది ఫైవ్ ఇయర్సే కదా అని మీరు అనొచ్చు, కానీ ఆ ఫైవ్ ఇయర్స్లో కూడా మనకి చాలా ఇది ఉంటుంది అనమాట. చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి కదా. ఇప్పుడు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అప్పుడైతే లేవండి. ఈ సార్ అయితే ఆ పిల్లలందరికీ చాలా మంచిగా మోటివేట్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు కూడా ఈ సార్ వీళ్ళందరినీ కూడా.
సో ఆ బాబు అక్కడ సైకిల్ చేసి చెప్పాడు కదా, ఏం చెప్పాడంటే చూడండి ఇటువంటి డొనేటర్స్ అందరూ మనకి చాలా మంచిగా డొనేట్ చేస్తున్నారు కదా, సో ఇంత మంచి డొనేట్స్ వస్తున్నాయి మనకి, మనం కూడా రిటర్న్ గిఫ్ట్ కింద వాళ్ళకి మంచిగా మనం కూడా చదువుకోవాలి, మంచి మంచి జాబ్స్ తెచ్చుకోవాలి, మనందరూ ఇట్లానే మంచిగా చదువుకుందాము అది ఇది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట ఆ బాబు.
చదువుకోవాలి.
ఓన్లీ బెడ్షీట్సే కాకుండా పిల్లలకి స్నాక్స్ కింద బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకెళ్ళామన్నమాట. అవే ఇంకా వాళ్ళకి పంచుతున్నాము. యాజ్ యూజువల్ ఎప్పుడు ఉన్నట్టుగానే హండ్రెడ్ మెంబర్స్ అనే చెప్పారు సారు. మేమేం చేసినామంటే టూ టైప్స్ తీసుకెళ్ళామన్నమాట బిస్కెట్ ప్యాకెట్స్. ఒక త్రీ హండ్రెడ్ అట్లా తీసుకెళ్ళాము టూ టైప్స్, కానీ చాలా మిగిలిపోయినాయి. ఆ సార్ ఏమన్నారంటే, మేడం ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ మిగిలాయి కదా, నెక్స్ట్ డే ఎట్లానో టీచర్స్ డే మాకు కొంచెం ప్యాకెట్స్ ఉంచేయండి, మా ఈవెంట్ ఇక్కడ చేస్తాం కదా దానికి యూజ్ అవుతాయి అని చెప్పారు. సరే సార్ అని చెప్పేసి మిగిలిన ప్యాకెట్స్ అన్నీ మేము అక్కడ వదిలేసామన్నమాట. మిగతా ఇది కాకుండా ఇంకో హాస్టల్ కూడా ఉంటుంది కొంచెం లోపలికి, అదైతే అందరూ కూడా లైక్ గుడ్డి వాళ్ళు అని ఉంటారనమాట మొత్తం ఆ లోపల. అక్కడికి కూడా వెళ్ళాము. అది కూడా ఈ వీడియోలోనే కంటిన్యూషన్ వస్తుంది చూడండి.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఈ హాస్టల్లో త్రీ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారనమాట.
చెవిటి వాళ్ళు, మూగవాళ్ళు అండ్ గుడ్డివారు. చాలా చిన్న పిల్లలండి వీళ్ళందరూ. ఎంత చూడముచ్చటగా అనిపిస్తుందో. వీళ్ళతో టైం స్పెండ్ చేసే విధానం కూడా చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. బయట ప్రపంచంతో వీళ్ళకి సంబంధం ఏమి ఉండదు. ఓన్లీ వాళ్ళ పేరెంట్స్, ఇక్కడ వాళ్ళతో ఉన్న వాళ్ళ తోటి ఫ్రెండ్స్ అంతే. ఇంకెవ్వరితో కూడా వీళ్ళకి అంత ఇదేం ఉండదు. అందుకే వీళ్ళతో టైం స్పెండ్ చేసే టైం అంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది అనమాట. వాళ్ళ హార్ట్స్తో వాళ్ళు సైగలు చేసే విధానం, మనకి అడిగే క్వశ్చన్స్ గట్లా వాళ్ళతో ఆ సైడ్ లాంగ్వేజ్లో మాట్లాడుతుంటే చాలా థ్రిల్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది.
యాక్చువల్లీ మేము వెళ్ళగానే వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టేశారు. వాళ్ళు మా అదే మమ్మల్ని చూసి ఇట్లా ఫ్యాన్ ఇచ్చాం కదా, ఫ్యాన్ ఇచ్చారు అని చెప్పేసి మమ్మల్ని గుర్తుపెట్టేశారు.
అవును.
సో రాగానే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో స్టూడెంట్స్ అందరూ అయితే హా హాయ్ హాయ్ అని చెప్పేసి చేతులు ఊపుతున్నారు.
గగన్ని మంచిగా గుర్తుపట్టినారనమాట. గగన్ని గుర్తుపట్టారు కదా అప్పుడు, ఇప్పుడు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని మళ్ళీ చెప్తున్నారు వాడిని గుర్తుపట్టేసి. వాడు కూడా పిల్లల్ని చూడగానే, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఒక్కడే ఉంటాడు కదా, ఎంతసేపు మమ్మల్ని చూస్తాడు. బయటికి వెళ్ళగానే ఆ పిల్లలందరినీ చూడగానే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు అనమాట. చాలా మంచిగా ఆడుకున్నాడు. వాళ్ళు కూడా వాళ్ళు వా- బాబుని తీసుకునేది, వాళ్ళు హాయ్ బాయ్ చెప్పేది, హ్యాపీ బర్త్డే చెప్పేది, అంత మంచిగా ఎంజాయ్ చేశాడు అనమాట గగన్ కూడా.
మీకు తెలుసు గగన్ ఏ చిన్న పిల్లాడిని చూసినా సరే ఫుల్ ఎగ్జైట్ అవుతాడు. సేమ్ యాజ్ it is అక్కడ అంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. ఇంకా వాళ్ళతో కూడా మంచిగా ఆడుకున్నాడు గగను.
ఇక్కడ వచ్చేసి నా ఫ్రెండ్ ఏమో హాస్టల్ బయట మా నాన్న ఉంటేనేమో మా నాన్న ఇలాగ ఉన్నారమ్మా నీ ఫ్రెండ్స్ లోపల వెళ్ళని చెప్పేసి తనతో చెప్పాడంట మా నాన్న. ఇంక ఇది నాకు ఫోన్ చేసి "ఆ, వెనక్కి చూడు ఒకసారి అని అంటే వెనక్కి తిరిగి చూసాను అనమాట. ఇది వచ్చింది లోపలికి. నా ఫ్రెండ్ తిను, తిను పేరు లక్ష్మి. ఇది నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. యాక్చువల్లీ హాస్టల్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ వాల్ చూసారు, ఆ సైడ్ అంతా మామిడి చెట్లు ఉండేవన్నమాట. పక్కన ఇంకొంచెం ముందుకెళ్తే మా ఇల్లు వస్తుంది. ఆ మామిడికాయల కోసం వచ్చేవాళ్ళు. నేనైతే ఎప్పుడు రాలేదు గైస్.
దొంగ చేసేవాళ్ళం, దొంగ చేసేవాళ్ళం.
నేను ఎందుకంటే ఎందుకంటే నేను హాస్టల్ చదవడం వల్ల నాకు ఇవేమీ తెలియదు. మా చెల్లి బాగా ఎంజాయ్ చేసింది. చిన్న చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దట్టు మా అమ్మ, మా డాడీ వాళ్ళ అత్త ఇక్కడ వర్క్ చేసింది అనమాట ఈ హాస్టల్లో. ఇప్పుడు మా చెల్లి చెప్తుంది వినండి.
ఇగోండి ఈ కిచెన్ రూమ్ ఉంది కదా, ఇక్కడే పిల్లలందరికీ భోజనాలు పెడతారనమాట. వాళ్ళతో పాటు నేను కూడా కలిసి తినేదాన్ని. చూడండి ఇక్కడ నేను నించుంటాను, అదే ప్లేస్లోనే నేను కూర్చొని తినేదాన్ని అనమాట. అదిగోండి అక్కడ అక్కడ నించున్నాను కదా నేను, అక్కడే కూర్చొని తినేదాన్ని వాళ్ళందరితో పాటు. భలే ఉండేది అప్పుడు ఫుడ్ అయితే మాత్రం. ఎంతైనా చైల్డ్హుడ్ మెమొరీస్ చైల్డ్హుడ్ మెమొరీసే అవి. ఇంకా రీక్రియేట్ చేసినా సరే ఇప్పుడు చేయలేమేమో. సో నేను మా హస్బెండ్కి గగన్కి చెప్తున్నాను అనమాట, ఇట్లా మా మామ కూడా ఈ హాస్టల్లోనే చేసేది, మా మామతో పాటు నేను వచ్చేదాన్ని, ఇక్కడ ఆడుకునేదాన్ని, అక్కడ ఆడుకునేదాన్ని, ఇక్కడ కూర్చొని నేను తినేదాన్ని అని చెప్పి చెప్తున్నాను అనమాట లోకేష్కి. అంటే నాకే భలే హ్యాపీ అనిపించింది, అబ్బా ఎన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాను అని చెప్పేసి. ఆ గగన్ సిక్స్ మంత్స్ అప్పుడు వచ్చాం, కానీ నేను ఇంత లోపలికి రాలేదు.
ఒకేసారిగా అన్ని మెమొరీస్ అన్నీ నాకు గుర్తొచ్చాయి. చాలా బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. ఇంకా మీకు చెప్పాను కదా అక్కడ కూడా పిల్లలు ఉన్నారు అని చెప్పేసి. సో ఆ పిల్లల దగ్గరికి వచ్చామన్నమాట. నేను స్టార్టింగ్లోనే చెప్పాను టీచర్స్ డే సెప్టెంబర్ ఫైవ్, మేము సెప్టెంబర్ ఫోర్ వెళ్ళాము అని చెప్పి. వాళ్ళకి ముందు రోజే ఈవెంట్ చేస్తారు.
ఇక్కడైతే అందరూ బ్లైండ్ పీపుల్సే. ఆ అబ్బాయి చూడండి స్పీచ్ ఇస్తున్నాడు. ఇక్కడ ముందున ఒక అబ్బాయి ఫోన్లో ఫోటో ఫోటో కాదు వీడియో తీస్తున్నారు. ఎంత బాగా తీస్తున్నారో చూడండి. పిల్లలందరూ అట్లనే ఉంటారు ఇక్కడ.
ఇక్కడ కూడా బిస్కెట్ ప్యాకెట్స్ గట్రా పనిచేసి ఇంకా లాస్ట్ ఫోటో కోసం అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళామన్నమాట. కానీ పిల్లలందరూ స్పీచ్ చాలా మంచిగా ఇస్తున్నారండి. టీచర్స్ డే కదా, అక్కడ ఉన్న వాళ్ళ సార్స్ కూడా మంచిగా ప్రోత్సహిస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మల్టీ టాలెంటెడ్ పీపుల్ అండి. లాస్ట్ టైం కూడా రేవతిది డ్రా చేసినారనమాట బోర్డు పైన రేవతి బొమ్మని అట్లా దింపినాడు ఒక అబ్బాయి. చాలా మంచిగా వేసాడు డయాగ్రాము, చాలా బాగుంది అది. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు ఆ పెయింటింగ్స్ వేయడం గట్రన్నా. అమ్మాయిలు కూడా అబ్బాయిలతో మేమేమి కూడా తక్కువ కాదని చెప్పేసి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి, చాలా టాలెంటెడ్ అనమాట వీళ్ళందరూ కూడా. ఇంకా లాస్ట్లో ఫోటో అయితే తీసేసుకున్నాం, గ్రూప్ ఫోటో. గగన్ గడితో చాలా మంచి టైం స్పెండ్ చేశారు అందరూ కూడా. చూడండి గగన్ మంచి స్టిల్స్ ఇస్తున్నాడు అక్కడ. రీసెంట్గా అక్కడ సరస్వతి దేవికి కూడా పెయింటింగ్ సారే చేయించినారంట, చాలా మంచిగా చేయించారు. ఇంకా అందరూ బాయ్ చెప్తున్నారు. మా హస్బెండ్స్ ఇద్దరికి కూడా ముందు రాలేదు కదా, ఇప్పుడు వచ్చినారు కదా, వాళ్ళిద్దరు ఎక్స్పీరియన్స్ అడిగామన్నమాట ఎలా అనిపించింది అని చెప్పేసి. ఇద్దరు చాలా హ్యాపీ అయిపోయారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము హ్యాపీ అయిపోయాం, సెకండ్ టైం వచ్చినప్పుడు వాళ్ళిద్దరు అంత హ్యాపీ అయినారనమాట. మా వాళ్ళు అయితే మళ్ళీ మళ్ళీ వద్దాము అని చెప్పేసి అంటున్నారు. అంతే గైస్, ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.